శ్రీకృష్ణుడు విష్ణువు యొక్క ఎనిమిదవ అవతారం కావడంతో Sri Krishnaashtami పండుగకు చాలా ప్రాధాన్యత లభించింది. ఇది గుప్త సామ్రాజ్యం కాలంలో బాగా ప్రాచుర్యంలోకి వచ్చిందని చరిత్రకారుల అభిప్రాయం. ఈ పండుగ రోజున భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణుని పూజించిన ఆయన అనుగ్రహిస్తాడని విశ్వాసం. శ్రీకృష్ణుడు ఇంట్లోకి వస్తున్నట్లుగా పసిపిల్లల పాదాలను పిండితో ఇంటి గుమ్మం నుండి పూజా మందిరం వరకు ముద్రలు వేస్తారు గృహిణులు. కొందరు ఊయల కట్టి అందులో శ్రీకృష్ణుని విగ్రహాన్ని ఉంచి అలంకరిస్తారు. శ్రీకృష్ణుడి బోధనలు అపారమైనవి. ముఖ్యమైనవి కొన్ని ముచ్చటించుకుందాం. కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన. దీని అర్థం మన పనిని మనం శ్రద్ధగా నిష్టగా చేయాలి. ఫలితం గురించి ఆలోచించి బాధపడకూడదు. ఫలితం దైవం నిర్ణయిస్తుందని నమ్మాలి. ఈ సిద్ధాంతం మనలో నిరాశ, అసంతృప్తి వంటి భావాలను తొలగిస్తుంది. ధర్మానికి ప్రతీక శ్రీకృష్ణ భగవానుడు. మన జీవితంలో సత్యం, న్యాయం, కరుణ వంటి ధర్మాలను ఆచరిస్తూ జీవించాలని ఆయన బోధించాడు. మన చుట్టూ ఉన్న అందరినీ సమభావంతో చూడాలని, ఎటువంటి భేదాలు లేకుండా అందరినీ గౌరవించాలని ఉపదేశించాడు. స్నేహం విలువ, భక్తి మార్గం, నిస్వార్థమైన ప్రేమ, చిరునవ్వుతో కష్టాలను ఎదుర్కోవాలని పేర్కొన్నాడు. అంతేకాదు, నన్ను ప్రేమించిన వారు నా భక్తులు, వారెన్నడూ నా నుండి దూరమవ్వరు. నా భక్తులు నన్ను ప్రేమించినట్లే నేను కూడా వారిని ప్రేమిస్తాను అని శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పారు. స్వస్తి.